కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామంలో మూగజీవాల మరణానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని బీజేపీ జిల్లా పార్లమెంట్ కన్వీనర్ రంబాల వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. తిమ్మాపురం జనసేన పార్టీ గ్రామ కమిటీ గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ శివాలయం దర్శనం నేపథ్యంలో జరిగిన ఆవుల మరణం అనుమానాస్పదమని, ఈ దుశ్చర్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. సనాతన ధర్మం ద్వారా గోవుల రక్షణ కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు ఎల్లవేళలా పాటుపడుతుంటే 4 పశువులను దారుణంగా చంపడం బాధాకరమని అన్నారు. పిఠాపురం గ్రామంలో వైసీపీ అరాచకాలు పెరిగాయని, పూర్తి విషయాలు తెలుసుకోకుండా మాజీ మంత్రి కురసాల కన్నబాబు మాట్లాడడం అతని వ్యక్తిత్వానికే వదిలేశామని అన్నారు. మూగ జీవాలను అన్యాయంగా చంపిన వారిపై చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు బొలిశెట్టి రామకృష్ణ, పితాని లీలావతి, పిండం కృష్ణ, జనసేన పార్టీ తిమ్మాపురం గ్రామ కమిటీ అధ్యక్షుడు బత్తుల దొరబాబు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కాకినాడ రూరల్ తిమ్మాపురం గ్రామంలో మొన్న సాయంకాలం జరిగిన ఒక గుడి దగ్గర శివాలయంలో వైసీపీ అంటే ఇక్కడ రాజకీయాలకు అతీతంగా శివరాత్రి ఉత్సవాలు జరపాలనే ఆలోచనతో జనసేన అదేవిధంగా కూటమి నాయకులు గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు పర్యవేక్షించే సమయంలో కొంతమంది ఆ గ్రామంలో ఉన్నటువంటి గతంలో మేమే ఈ గుళ్ళో చేస్తున్నాం, మీరెవరో చేయడానికనే రీతిలో వారు వీరిని అడ్డగించడం జరిగింది. ఆ సమయంలో వేరే ఒక వ్యక్తి వచ్చి రావడం, అక్కడ తాతాజీ గారిని, అంటే నేను వీడియో చూసి చెప్తున్నాను, తాతాజీ గారిని నేను అక్కడ లేకపోవచ్చు, కానీ ఒక వీడియోలో చూశాను నేను. తాతాజీ గారిని గెంటడం, రాగానే అక్కడి నుంచి కేకలేసుకుంటూ రావడం, ఏదైతే జనసేన నాయకుడు తిమ్మాపురంలో ఉన్నటువంటి తాతాజీ గారిని గెంటడం జరిగింది కేకలతో వచ్చి. ఇది చాలా చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే కూటమి పార్టీ, కూటమి నాయకులు ఎవరు కూడా ముందుగా ఎవరిని కూడా ఇబ్బంది గురి చేయాలనే ఆలోచన ఎవరికీ లేదు. గబాలు సేవ్ చేసుకోవడం కావచ్చు, ఏదైనా సరే అటువంటి ఆలోచనతో కూటమి నాయకులు లేరు. గుడి విషయంలో ముందే లేదు. అంచేత ఆ విషయంలో జరిగిన అక్కడ అల్లరి గొడవల్లో సంబంధించి ఏదైతే నిన్న పొద్దున్న చూసేటప్పటికి అక్కడ దీంట్లో విషయం ఏంటంటే శ్రీరామకృష్ణ గారు ఆ గుడిలో కూర్చోవడానికి, దంపతులు కూర్చోవడానికి ఒక డిస్కషన్లో జరిగింది. ఆ సమయంలో వారి అమ్మాయిలు అందరూ కూడా ఉన్నారు. అదే రోజు సాయంకాలం నైట్ ఏ టైంలో జరిగిందో తెలియదు కానీ ఆవులు చనిపోవడం జరిగింది వారి ఇంటి దగ్గర, వారు మేపుకునే. అంటే దీన్ని ఏ విధంగా చూడాలంటారు? ముందు రోజేమో అక్కడ గుడి దగ్గర గొడవ జరగడం, తదుపరి రోజు చూసేటప్పటికి ఆవులు చనిపోవడం, అది ఏ విధంగా చూడాలి? దీనిపై పూర్తి స్థాయిలో, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కావచ్చు, కేంద్రంలో పరిపాలన సాగిస్తున్న నరేంద్ర మోదీ గారు కావచ్చు, ఆవులను ఆరాధ్య దైవంగా భావించి దేశంలో దశ దిశలా వ్యాపింపజేసినటువంటి మన ఎవరైతే బుల్డోజర్ అని పిలుచుకుంటాం మనం ముద్దుగా, యోగి ఆదిత్యనాథ్ యూపీలో ఏ రకంగా ఆవుల్ని పరిరక్షిస్తున్నారో మీకు అందరికీ తెలుసు. ఆ సంస్కృతి వేళ దేశవ్యాప్తంగా కూడా మోడీ గారి నాయకత్వంలో ఆవు ఒక దేవతా స్వరూపంగా సకల దేవతలు కూడా ఒక ఆవులో చూసుకుని భారతీయ జనతా పార్టీయే కాకుండా దేశంలో ఉన్న ప్రతి హిందువు కూడా ఉదయం లెగుస్తే ఆవు ముఖం చూసి తమ కార్యక్రమాలు కొనసాగించే ఈ సంస్కృతిలో ఆవుల్ని విషం పెట్టి చంపించినటువంటి సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని మాట ఎత్తకుండా గతంలో కాకినాడ రూరల్ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వేరే రకంగా మాట్లాడడం, అసలు ఈ ఆవులు చనిపోవడం అనే దానికి ముఖ్య కారణం ఎవరు, దాన్ని పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలి. అంటే మనిషి కంటే కూడా ఆవు చాలా పవిత్రమైంది ఈరోజు చెప్తున్నాను నేను. దాన్ని చనిపోవడానికి కారణమైన వ్యక్తుల్ని పూర్తి స్థాయిలో ఎవరైతే అధికారులు, కలెక్టర్ వరకు కూడా, కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించి విచారణ చేపట్టాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
నమస్కారం, నా పేరు సత్య, తిమ్మాపురం. మొన్న శివాలయం దగ్గర గొడవ జరిగింది. తదనంతరం తెల్లవారుజామున డైలీ మేము ఎప్పుడు వెళ్ళేలాగే పొలంకి వెళ్ళి చూస్తే మా ఆవులు 3 గేదెలు చనిపోయి ఉన్నాయండి. గిలగిలా కొట్టుకొని చచ్చిపోయాయి.
అసలు గొడవ జరిగింది, ఇలా ఆవులు చచ్చిపోయాయి, దానికి ఎలా తీసుకోవాలో మాకు అర్థం కావట్లేదు. నోరులేని జీవులండి, మేము దాని మీద ఏదో వస్తుందని కూడా మేమేమీ చేయట్లేదు. అందరికీ తెలుసు ఆవుల మీద గేదెల మీద ఎంత ఏం వస్తుంది అన్నది. మాకున్న దాంట్లో కొంచెం నోరులేని వాటికి పెడితే ఏం పోతుంది అన్న దాంట్లో మేము పెట్టి పెంచుకుంటున్నాము. అలాంటి నోరులేని జీవులు కూడా ఈరోజు మాకు లేకుండా చేశారు. మేము వాటిని చాలా ఇష్టంగా పెంచుకున్నాం. మా ముందే గిలగిలా కొట్టుకుని చచ్చిపోతే కనీసం కాపాడలేకపోయాం మేము. అసలు మా ఇంటి లక్ష్మీదేవి పోయింది. నాకు ఎన్ని పనులున్నా 3 పూటలు నేను చేలోకి వెళ్ళి చూసుకునేదాన్ని. అలాంటిది నిన్న నుంచి మా ఇంట్లో అసలు ఒక మనిషి పోతే ఎంత బాధ ఉంటుందో తెలియదు, కానీ జీవులు పోగొట్టుకుని మేము చాలా బాధపడ్డాం. దానికి కూడా మేమే కావాలని చేసామంటున్నారు. మాకంత జీవులు చంపుకునేంత మూర్ఖత్వంగా అయితే మమ్మల్ని పెంచలేదు, మేము పెరగలేదు. ఆ సంస్కృతి కూడా మాకు కాదు. ఎన్ని చేసినా మా జీవులు మాకు తిరిగి రావు. కానీ అధికారులందరూ స్పందించి ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని ముందుగా స్పందించి కొంచెం దర్యాప్తు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.